నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. ఈరోజు నేను మీకు simple and easy way bendakaya kura jiguru లేకుండా ఎట్లా చేసుకోవాలో చూపించబోతున్నా. చూడండి, ముందుగా ఫ్రెష్ బెండకాయలని నీట్గా కడిగి తుడుచుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని సరిపోయేంత ఆయిల్, అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి వీటిని అన్నింటినీ కలిసేలాగా కలుపుకోండి. ఆయిల్లో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత సరిపోయేంత పసుపు వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోండి. ఇప్పుడు బెండకాయలు ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్లో కలిసేలాగా కలుపుకోండి. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత నేను మళ్ళీ కొన్ని ఆనియన్స్ కలుపుతున్నా, ఎక్స్ట్రా ఆనియన్స్. మీరు ఎక్స్ట్రా ఇట్లా ఆయిల్లో కాకుండా బెండకాయల్లో ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్నారనుకోండి, మీకు టేస్ట్ బాగుంటుంది, కూర కూడా మీకు ఎక్కువగా అవుతుంది. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారపొడి వేసుకోండి, అంటే చిల్లీ పౌడర్. ఇప్పుడు మళ్ళీ అంత ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఆయిల్లో చూడండి, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, పసుపు, ఇంకా కారపొడి ఇవన్నీ వేసుకున్నాం కదా బెండకాయలు వేసిన తర్వాత. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బెండకాయలు కొంచెం కుక్ అవ్వాలి, ఎక్కువ కుక్ కావద్దు, అంటే ఎక్కువ ఉడికించొద్దండి. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేస్ట్ వేసుకోండి. మళ్ళొకసారి టొమాటోలు, బెండకాయలు, సాల్ట్ ఇదంతా ఆయిల్లో కలిసేలాగా కలుపుకోండి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి, మళ్ళీ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత చూస్తే బెండకాయలు, టమాటోలు ఉడికిపోయినాయి. నేను బెండకాయ కూర మూత పెట్టకుండా చేస్తున్నానండి, మూత పెట్టొద్దు, అప్పుడు ఆవిరికి జిగురు జిగురుగా అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒకసారి అంతా కలుపుకుంటే మీ బెండకాయ కూర రెడీ అయిపోతుంది.
మీరు ఇది వేడి వేడి అన్నంలోకి తినొచ్చు, దీనికి సైడ్గా మీరు రసం కూడా చేసుకోవచ్చు, లేదా చపాతీతోనైనా కానీ bendakaya curry తినొచ్చు. చూడండి, అస్సలు జిగురు లేకుండా ఎంత సూపర్గా ఉంది, తింటే టేస్ట్ కూడా అదిరిపోతుంది. మీరు ఇలా ట్రై చేస్తారు అనుకుంటున్నా. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. Thanks for watching. Be safe and take care. Until my next video. Bye bye. See you friends.